హాయ్ గైస్, ఇప్పుడు మనం అభినేత్రి యాభై ఎనిమిదవ episode Abhinetri in the mask స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎటువంటి ముచ్చట్లయితే మొదట పెట్టుకోవద్దు. నేను అలా ఆలోచించి సరేలే ఇంకా నాకెందుకు ఆ అబ్బాయి ఎవరైతే అని మరలా పుస్తకం చదవడం స్టార్ట్ చేసేసాను. ఎందుకో పదే పదే నాకు నా బుజ్జిది గుర్తొచ్చేసింది. అలా పుస్తకాన్ని నా గుండెల మీద పెట్టుకుని కళ్ళు మూసుకోగానే, హే అకాచాన్, ఏంటిరా నిద్ర పడటం లేదా అని నా నుదుటి మీద చేతిని పెట్టి నా రాక్షసి నా దగ్గరికి వచ్చేసింది. చాలా అంటే చాలా హాయిగా అనిపించింది. ఏంట్రా బేవ్, అభినేత్రిని మర్చిపోలేకపోతున్నట్లున్నావు, తెగ చదివేస్తున్నావు పుస్తకాన్ని అని అడిగింది. నువ్వు నోరు మూయిరా బాయ్, నేను తనని మర్చిపోలేకపోవటం ఏంటి, ఏదో ఆ పుస్తకం కనపడింది, బోర్ కొట్టింది, నిద్ర పట్టక చదువుతున్నానంతే అని చెప్పాను. అలాగే కళ్ళు మూసుకొని తన చేతి స్పర్శను ఫీల్ అవుతూ, ఓహో అలాగనా, నేను ఇంకా నువ్వు తననేమైనా మిస్ అవుతున్నావేమో అందుకే చదువుతున్నావేమో అనుకున్నానే అంది. ఏ రాక్షసి, నువ్వు నా కళ్ళల్లోనే ఉంటే నేను ఇంక వేరే వాళ్ళని ఎందుకు తలుచుకుంటాను, ఇక ఆపుతావా? నువ్వు చేసి వెళ్ళిన గాయమే నేను ఇంకా మర్చిపోలేకపోతున్నా, ఇంకా మరోసారి గాయపడమంటావా అని కళ్ళు తెరిచి తన వైపు చూస్తూ అడిగాను. సరే సరే, తర్వాత చదువుతావా మరి నిద్రపోతావా అని అడిగింది. చదువుతాను, నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తోంది. అసలు ఎవడు వాడు? ఆ ఫోన్లో మాట్లాడిన అబ్బ అమ్మాయి ఎవరు? అభినేత్రికి ఆల్రెడీ పెళ్ళైంది కదా, మరి ఇంకొక బాయ్ ఫ్రెండ్ ఏంటి, బాయ్ ఫ్రెండ్ అని చెప్తుందేంటి అని నేను కొంచెం ఇంట్రెస్టింగ్గా మాట్లాడుతుండగానే, ఆపు ఇక నువ్వు, తను నీకు చెప్పిందా బాయ్ ఫ్రెండ్ అని? తనకు నచ్చినవాడు అని చెప్పింది, అంతేకాని బాయ్ ఫ్రెండ్ అని చెప్పలేదు కదా అని నా ఇంటిది కొంచెం కోపంగా నాతో అనేసింది. ఓహో, నచ్చినవాడు బాయ్ ఫ్రెండ్ వేరుంటారా ఏంటి? సరేలే, మీ అభినేత్రికి నచ్చినవాడు ఎవడట? నాకు తెలుసుకోవాలనుంది. చిన్నప్పటి నుండి మేమందరం ఆమెకి పెద్ద ఫిదా అయిపోయాం కదా, కానీ ఆమె ఫిదా అయిపోయే అంతటి మగాడెవడబ్బా, నాకు కూడా వాడిని చూడాలనిపిస్తుంది అని నా మనసులో ఉన్న ఉడుకుపోతనాన్ని బయట పెట్టేశాను. నిజమే, నిజంగానే కదా, చిన్నప్పుడు నుంచి తనని మేము ఒక ఏంజిల్లా కనుక్కునేవాళ్ళం, పైనుండి మా కోసం దిగివచ్చిన దేవదూత అని ఫీల్ అయిపోయేవాళ్ళం, దేవతే మా ముందు నడుస్తోంది అనుకుంటూ ఉండేవాళ్ళం. ఇక నా ఫ్రెండ్స్ అయితే నాతో మాట్లాడేసరికి ఎంత కులుకునేవాళ్ళో. ఇప్పుడు ఒక్కసారిగా అలాంటి మా మంత్రిగారి కోడలికి నచ్చిన అబ్బాయి ఉన్నాడు, తన భర్త కాకుండా అంటే నిజంగా తెలుసుకోవాలని ఎవరికుండదు. నేను మనసులో అనుకున్నాను, చాలు చాలు నీ ఆలోచనలు అక్కడితో ఆపేసాయి, నువ్వు నా గురించి మర్చిపోయావు కదా, నేను నీవు చెప్పిన వాటినే కాదు నువ్వు చెప్పకుండా మనసులో అనుకునే వాటిని కూడా రీడ్ చేయగలనని అంటూ నా రాక్షసి నా జుట్టు పట్టి పీకేసింది. నా బుగ్గల్ని పట్టుకుని, నువ్వు అందాల రాక్షసివే కాదే, నా బుజ్జి తెలివైన రాక్షసివి కూడా అని చెప్పాను.
దాని బుగ్గల్ని నిమురుతూ. సరే సరేలే, పొగిడింది చాలు, కానీ ఆ పుస్తకాన్ని చదువుతున్నా చదువుతామన్నారు కదా, చదవండి అని కొంచెం ఎటకారంగా నా చేతిని విదిలిస్తూ అన్నది. ఓకేనే, అలానే చదువుతాను అంటూ ఎక్కడి దాకా ఆపానబ్బా అక్కడ మరలా చదవటం స్టార్ట్ చేసేసాను. అభినేత్రి ఫోన్లో మాట్లాడటం అయిపోయాక ఫోన్ని కట్ చేసి తన డైరీ రాయటం మొదలుపెట్టింది. తను చిన్నప్పుడు మూడేళ్ళగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తాత పక్కన కూర్చుని ఖరీదైన చుట్ట కాలుస్తూ పంచాయతీ పెడుతున్నారు. అక్కడ పంచాయతీలో ఎదురుగా చాలామంది పెద్దవారున్నారు. అభినేత్రి రెండు జడలు వేసుకుని క్యూట్గా నక్కి నక్కి ఇంటి లోపల నుండి తలుపు వెనక నుంచి చూస్తూ ఉంది. తన కలువ బామ లాంటి ఆ చిట్టి కళ్ళు మాత్రమే ఆ తలుపు సందులో నుండి కనపడుతున్నాయి. ఇంత ముద్దుగా ఉందంటే పట్టులంగా జాకెట్లో చాలా అంటే చాలా ముద్దుగా ఉంది. కానీ తన కళ్ళల్లో భయము మరియు బయట ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలన్న ఆతృత బాగా కనపడుతోంది. వెంటనే అక్కడికి ఒక అతను వచ్చి, ఏ అమ్మాయి గారు మీరేంటిక్కడ, ఇక్కడ ఉండకూడదు, రండి లోపలికి అని జబ్బ పట్టుకుని లోపలికి లాగబోయాడు. ఒక్కసారిగా తన చురుకైన కళ్ళతో అతని వైపు కిందకి పైకి చూసింది. అంతే, అంత పెద్ద ఆజానుబాహుడు లాంటి మనిషి చేతులు కట్టుకుని సరే సరే అంటూ తన త టువాల్ని విదిలించుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఓహో, అమ్మాయి గారు కళ్ళతోనే అప్పటి నుండే సైకిల్తో మనుషుల్ని కంట్రోల్ చేస్తున్నారన్నమాట అనుకున్నాను. బయట పంచాయతీలో ఒక పదహారేళ్ల పాప ఏడుస్తూ నిలబడి ఉంది. చాలా చక్కగా ఉంది తను కూడా. వాళ్ళ తల్లిదండ్రులు అనుకుంటా ఇద్దరు చేతులు కట్టుకుని, అమ్మా మీరైనా చెప్పండి, అది పసితల్లి, నేనేం పాపం చేసుకున్నా, నా పిల్లని ఈరోజు అలాగ వాడితో పంపటం మాకు ఎట్టి పరిస్థితుల్లో ఇష్టం లేదమ్మా. ఈ ఆచారాల్ని అవమానపరచాలని మాకు లేదు, కానీ ఈడు చూడు కొంచెమైనా ఉండాలి కదా. ఇలా నా పసిపాపకి, అలా పదమూడేళ్ల పాపకి ముప్పై ఏళ్ల మనిషితో ఎలాగమ్మా పంపటం? ఈ రాత్రి తన నరకం చూస్తుంది, దయచేసి మీరు తీర్పు ఇవ్వండి అని సాగిలా వేలపడుతున్నారు. అప్పుడు అభినేత్రి ముత్తాత, ఏంటే నోరు లెగుస్తోంది, ఊరి ఆచారాల్ని ఎదురు తిరిగి మాట్లాడేంత గొప్పదానివైపోయావా? మాటంటే మాటే, ఆచారం అంటే ఆచారమే. ఈరోజు ఈ పిల్లే కాదు, రేపు నా ఇంటి మనవరాలైనా సరే ఆ పరిస్థితిలో ఉంటే నేను పంపిస్తాను తప్ప వెనకడుగు వెయ్యను. అది మన ఊరి కట్టుబాటు, అంటే దానిని ఎవ్వరూ కాలుతనటానికి కానీ కాదనటానికి కానీ నేను ఒప్పుకోను అని చెప్పి అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. అభినేత్రి అమ్మమ్మ చుట్ట తాగుతూ, ఇక మా నాన్న మాట తీసుకున్నాక నేను మాత్రం ఏం చేయగలను? నువ్వు చేసేది ఏమీ లేదు కాంతం, అమ్మాయిని అన్నిటికీ సిద్ధం చేసి గుడి దగ్గర ఉన్న వసారాకు పంపించు అని చెప్పి ఆ చుట్టని కాలి కింద వేసి తొక్కుతూ లోపలికి వచ్చేసింది. ఆ తల్లిదండ్రులు ఇక ఏడవటానికి కూడా లేదు. అంతే, నోట వారి చెంగుని అడ్డు పెట్టుకుని కళ్ళనీళ్లు కంటిలోనే కుక్కుకొని ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు.
వారికి కూడా తెలుసు ఇక పెద్దవారు చెప్పిన మాటకి ఎదురు తిరిగి ఆ ఊర్లో ఉండటానికి హక్కు లేదు అని. వెంటనే ఆ రోజు అమ్మమ్మ లోపలికి రాగానే అభినేత్రి అమ్మమ్మ అంటూ తన కాళ్ళు తన కాళ్ళు రెండూ చుట్టేసింది. నా బంగారు తల్లి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలా పంచాయతీ అలాంటివి నువ్వు చూడకూడదురా అంటూ ఎత్తుకుని ముద్దు చేసింది. అమ్మమ్మ ప్లీజ్ అమ్మమ్మ, నువ్వు చుట్టు తాగుతున్నావు, నీ నోరంతా వాసన వస్తోంది, నన్ను వదులు, కిందకి దించు అని క్యూట్గా అడిగింది. ఓసిన మనవరాలా, ఇంగ్లీష్ దొరసాని లక్కీ, మంచి హుషారుగా ఉన్నావే. అమ్మమ్మ మాట కోసం ముద్దు కోసం క్యూలో కట్టి ఉంటే ఎంతోమంది నువ్వంటే నువ్వేంటే ఇలా అంటున్నావు అని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ అభినేత్రిని దించింది. అప్పుడే అభినేత్రి అమ్మ అనుకుంటా చాలా చక్కగా ఉంది. కడుతున్నారు కడుతున్నారు, ముడ్డి కింద యాభై ఏళ్ళు రాబోతున్నాయి, ఇంకా ఇప్పటికీ అమ్మగారికి క్యూలు కట్టాలంట క్యూలు, సిగ్గనేది లేదు జన్మకి అని విదిలించుకుంటూ అభినేత్రిని లాక్కు వెళ్ళి కోపంగా మంచం మీద కూర్చోపెట్టింది. చక్కగా వెండి గిన్నెలో నుండి నెయ్యి పప్పు వేసిన అన్నాన్ని అభినేత్రికి తినిపిస్తూ ఉంది వాళ్ళమ్మ. ఏంటే నీకు కుళ్ళు పుడుతుందా ఏంటి? ఈ వయసులో కూడా నీకంటే నేనే మిటమిట్లాడుతున్నానని. అయినా దేశంగాని దేశం వాణ్ణి చేసుకున్నావు నువ్వు. వాడు మోసం చేసి నిన్ను గెంటేశాడు. ఇక్కడికి వచ్చి ఇక మంచి లేదు చెడు లేదు, వయసు లేదు, ముద్దు లేదు, ముచ్చట లేదు అంటూ కూర్చున్నావు ముండమోపిదానిలాగా. నీకేం తెలుస్తాయి ముద్దు ముచ్చట్లు సంగతులు? ఏ వయసులో జరగాల్సిన ముచ్చట్లు ఆ వయసులో జరగాలి. వయసు ఉండగానే అన్నీ అనుభవించాలి. నీలా ఇలా కూర్చోమంటావా ఏంటి నన్ను కూడా ఏడ్చుకుంటూ అంటూ అమ్మమ్మ కాలు మీద కాలు వేసుకుని ఎదురుగా ఉన్న ఎర్రచందనం కుర్చీలో కూర్చొని ఉంది. అబ్బో నిజంగానే అభినేత్రి అమ్మమ్మ అంటే అమ్మమ్మలాగే ఉంది. అంత వయసు వచ్చినా కూడా ఒక్క మిడిలేజ్ ఆమెలాగా అనుకుని చూస్తూ ఉన్నాను నేను. అంతలో అభినేత్రి అమ్మమ్మ, అమ్మమ్మ నువ్వు అసలు మా అమ్మకి అమ్మలాగే అనిపించవు, మా అమ్మకి అక్క కాదు చెల్లిలాగా అనిపిస్తావు, ఎందుకు అలాగా అని చిట్టి చిట్టి మాటలతో అమ్మమ్మని అడిగింది. ఎందుకంటే నేను ఈ వయసులో కూడా రాత్రి చేయాల్సిన పనులు రాత్రి, పగలు చేయాల్సిన పనులు పగలు చేస్తూ కష్టపడుతున్నా. అందుకని నా వయసు ఎప్పుడూ దిట్టంగా కజ్జాలాగా ఉంటుంది. మీ అమ్మలాగా ఎప్పుడు ఏడుస్తూ ఆ పని చేయకూడదు ఈ పని చేయకూడదు అని నేను కూర్చోను అని చెప్పింది నవ్వుతూ. చాలు చాలే అమ్మా, ఇక ఇక ఆపు నీ మాటలు, సిగ్గుంటే సరి మనవరాల దగ్గర అలా మాట్లాడటానికి. ఏదో గొప్ప ఘనకార్యాలు చేస్తున్నట్లు రాత్రి పనులు అని చెప్తున్నావేంటి పిల్ల దగ్గర? మా అయ్య కూడా అందుకే కదా నిన్ను వదిలేసి వెళ్ళాడు అని అభినేత్రి అమ్మ కొంచెం కోప్పడింది వాళ్ళ అమ్మమ్మని.
అమ్మమ్మకి ఒక్కసారిగా కోపంగా పైకి లేచింది. ఏంటి ఊరుకుంటున్నా కదని ఎక్కువ మాట్లాడుతున్నావు? మీ అయ్యా నన్ను వదిలేయటమేంటి? చేతకానోడని నేనే వదిలేశా. నోరు దగ్గర పట్టుకుని మాట్లాడు. అందరూ నీలాగే కూర్చొని ఏం జరిగితే అది జరగనివ్వని నా మనవరాలికి కూడా నా ధైర్యం వస్తుంది చూడు. నీలాగా చేతకాని దానిలాగా తన అందాన్ని పాడు చేసుకొని ఇంట్లో నాలుగు గోడల మధ్యలే కూర్చోబెట్టకు అని చెప్పి అభినేత్రిని ఈడ్చుకుంటూ బయటికి తీసుకువచ్చేసింది వాళ్ళ అమ్మమ్మ. ఎదురుగా ఉన్న వ్యాన్లో కూర్చోపెట్టింది. ఏంటి వాళ్ళ అమ్మమ్మ అంత హుషారుగా ఉంది అని నేను అన్నాను నా ఇంటి దానితో. నువ్వు నోరు మూసుకొని చూడరా, ఫస్ట్ చదువు చదువురా బిడ్డా అని నా ఇంటిది నా తల మీద చిన్నగా కొట్టింది. హాయ్ గాయస్, ఈరోజు ఎలా ఉంది అభినేత్రి స్టోరీ? కొంచెం కొత్త టర్న్ వచ్చింది కదా. అభినేత్రి వాళ్ళ అమ్మమ్మని ప్లస్ అభినేత్రి చిన్నప్పుడు అమ్మాయిని చూసేశారు కదా. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ స్టోరీ ఇప్పుడే కొత్త ట్విస్ట్ అండ్ కొత్త మలుపు తిరగబోతుంది. Don't miss it. తప్పకుండా నేను కూడా మీకోసం ఇంత లేట్ అయినా కూడా ఇస్తున్నాను. మీకోసం క్రమం తప్పకుండా ఇస్తాను. ఓకేనా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయొచ్చు కదా. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయటం మర్చిపోకండి. తప్పకుండా ఈరోజు నుంచి నేను మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వాలి అనుకుంటున్నాను. ఓకే కదా? మీరు చూస్తే తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. ఈ స్టోరీ మీకు నచ్చిందా లేదా, ఏదైనా ఫ్లో మిస్ అవుతుందా? ఎందుకంటే నేను ఈ మధ్యనే స్టోరీస్ చెప్పడం అనేది స్టార్ట్ చేశాను కదా. ఓకే, ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.